Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. Door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు పవన్ కళ్యాణ్ అంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో ఆడుకుంటా ఉన్నారు. కనీసం మినిమం బేసిక్స్ లేకుండా తమిళనాడు నుంచి వచ్చిన కార్తీని ఇది తిరుమల లడ్డు అనే చాలా సెన్సిటివ్ విషయం, దీని గురించి మనము స్టేజ్ల పైన ప్రస్తావించకూడదని అతను ఎంతో సదుద్దేశంతో చెప్పిన మాటను మీకు అర్థమయ్యి అర్థం కాని భాషలో మీరేమనుకున్నారంటే సెన్సిటివ్ విషయం అంటే ఇదేదో చిన్న విషయం లేండి వదిలేయండి అనే టైప్లో మీరు అనుకున్నారు. కానీ అతను చెప్పింది ఇది చాలా సున్నితమైన విషయం, కొన్ని కోట్ల మంది మనోభావాలకు సంబంధించిన విషయం అని అతను అతని పరంగా చెప్పుకొని వచ్చాడు. మీరు అర్థం చేసుకోవడం ఏంటంటే మినిమం బేసిక్స్ అనేది ఉండాలి కాబట్టి మీకు అవి కరెక్ట్గా క్లారిటీగా ఉండవు, ఒక్కొక్క టైంలో ఉంటాయి. మీరు అర్థం చేసుకునేది ఏంటంటే సెన్సిటివ్ విషయం అంటే చాలా చిన్న విషయం అని చెప్పి మీరు అర్థం చేసుకుని, లేదు ఇది సెన్సిటివ్ విషయంగా చాలా పెద్ద విషయం అని చెప్పి మీరు వాస్ మాట్లాడారు. ఇది ఇంతవరకు చాలా మంది గమనించారో లేదో, సెన్సిటివ్ అనేది సున్నితం, ఈ స్మాల్ ఇష్యూ అనేది చిన్న విషయం అంటారు, సెన్సిటివ్ ఇష్యూ అనేది సున్నితమైన విషయం అంటారు, స్మాల్ ఇష్యూ అనేది చిన్న విషయం అని అంటారు. సెన్సిటివ్కి స్మాల్ ఇష్యూకి చాలా తేడా ఉంది. అది మీరు ఫస్ట్ గమనించాలి. మీరు చేసిన ఒకే ఒక వ్యాఖ్య వల్ల ఇటు తమిళనాడులో భారీ స్థాయిలో తెలుగు హీరోలకు కానీ తెలుగు నిర్మాతలకు కానీ పూర్తి స్థాయిలో దెబ్బపడే అవకాశం ఉంది. ఎందుకంటే కార్తీ కానీ సూర్య కానీ ఎక్కడ కూడా వివాదరహితులు, వాళ్ళు ఎక్కడ కూడా వివాదాస్పదులు కాదు వాళ్ళు. ఇది గుర్తుపెట్టుకోండి, వివాదరహితులు వాళ్ళు. ఎక్కడా బయటకు వచ్చి సోషల్ మీడియాలో వాటిల్లో వీటిల్లో కూర్చొని అవాకులు చవాకులు పేరే వ్యక్తిత్వం ఉండేవాళ్ళు కాదు. చాలా సున్నితమైన భావాలు ఉండేవాళ్ళు. ఎక్కడ కూడా తమ గౌరవాన్ని కాపాడుకునే పరిస్థితుల్లోనే వాళ్ళు ఉంటారు. అటువంటి కార్తీని మీరు అనవసరంగా తొడగిల్లి తొడపాసం పెట్టినట్టు అయింది. దాని ఎఫెక్ట్ ఇప్పుడు దేవరా పైన కూడా పడిందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దేవరా సినిమా కూడా తమిళనాడులో భారీ హిట్ కావాల్సింది యావరేజ్తో చాలామంది తమిళియన్స్ చూడక ఆ నిర్మాత కూడా భారీ స్థాయిలో దెబ్బపడింది. అంటే దేవరా సినిమాను నువ్వు చెప్పినందువల్ల ఏం దాని గ్రోత్ ఏం ఆగిపోదు, దాదాపు ఇప్పటికే మూడు వందల ఇరవై కోట్ల పైచిలకు గ్రాసు క్రాస్ చేసేసింది. కానీ ఏంటంటే నిర్మాతకు వచ్చే రూపాయిని పోగొట్టడంలో మీరు మట్టుకు చాలా కృషి చేశారు. ఇక తమిళనాడులో తెలుగు హీరోల చిత్రాలంటే చాలా వరకు తెలుగు నిర్మాతలకు దెబ్బ తగిలే అవకాశం ఉందని కూడా మనం ఈ విధంగా చెప్పుకొని రావచ్చు. అంటే కొద్దిమంది విశ్లేషకులు కానీ, సీనియర్ నిర్మాత చిట్టిబాబు గారు కానీ వ్యాఖ్యానించడం కానీ ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలు. మీరు మామూలుగా కులమత విద్వేషాలు రెచ్చగొట్టడం కాకుండా ఇటు రెండు ఇండస్ట్రీల మధ్యన చిచ్చు పెట్టిన వైనం కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో జనాల్లోకి వెలుగులోకి వచ్చింది. అంటే ఇటు తమిళ, ఇటు తెలుగు ఇండస్ట్రీ, రెండు ఇండస్ట్రీల మధ్యన కారు చిచ్చు రగిల్చి వదిలేశారు. అసలు ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారి జోలికంటే అతను ఏదో మిమ్మల్ని గిల్లుతూ ఉంటాడు, మీరు అతన్ని గిల్లుతూ ఉంటాడు, మీరు వెళ్ళినా దానికి అర్థం ఉంది, పరమార్థం ఉంది. కానీ ఎటువంటి సమస్యలకు పోని వివాదరహితుడైన కార్తీని మీరు గిచ్చి గమ్ముకొనడం అనేది చాలా వరకు సమంజసం కాదని చెప్పి చాలామంది సీనియర్ విశ్లేషకులైతేనేమి, చాలామంది సిటిజన్లు అయితేనేమి, చాలామంది తమిళ ప్రజలైతేనేమి అందరూ కోరుకుంటా ఉన్నారు. దీనిపైన వెంటనే మీరు స్పందించి తమిళ సినీ ఇండస్ట్రీకి మీరు క్షమాపణ చెప్తే బాగుంటుందని కూడా ఇటీవల రజనీకాంత్ గారు అయితేనేమి కొద్దిమంది పేర్కొనడం అందరికీ తెలిసిన విషయమే. మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక మాట బయటికి వచ్చేటప్పటికి ఆ మాటకు వంద అర్థాలు బయటకు వస్తాయి. అప్పుడంటే సినీ స్టార్ కాబట్టి మీరు ఎట్ట జీన్స్ ప్యాంట్లు వేసుకొని తిరిగినా, పెద్దగా గుడుంబా శంకర్లు వేసుకొని తిరిగినా పట్టించు. ఇప్పుడు ఆ ప్యాంట్ వేసుకొని మీరు తిరగలేరు కదా, తిరిగితే చాలా అసహ్యంగా చూస్తారు. దానివల్ల ఏంటంటే వదిలే ప్రతి మాట చాలా జాగ్రత్తగా ఒకటికి పదిసార్లు ఆలోచించి వదలాల. లేదంటే ఇప్పుడు మీరు పెట్టిన ఈ చిచ్చు తమిళ తెలుగునాట రెండు ఇండస్ట్రీల మధ్యన కారు చిచ్చుగా మారిపోయింది. ఇక రాబో సినిమాలు ఎన్నో ఉన్నాయి రిలీజు, తమిళ రిలీజ్కు, తెలుగు రీమేక్కు. వీటన్నిటికీ నిర్మాతలకు భారీ నష్టం మీరే చేకూర్చినట్టు అవుద్ది. దాని బాధ్యత కూడా మీరే తీసుకొని ఇదేదో ఒక విధంగా తమిళ తెలుగు హీరోల మధ్యన సత్సంబంధాలు కుదిర్చే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి చాలామంది సీనియర్ పాత్రికేయులు, ప్రముఖ నిర్మాత చిట్టిబాబు గారు అందరూ కోరుకోవడం అందరికీ తెలిసిన విషయం. ఇక రాబో కాలంలో ఇక ఇంకా ఇంకా ఏమేమి మాట్లాడతారు, ఏమేమి సమస్యలు తెస్తారని కూడా చాలామంది భయాందోళనకు గురవుతూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో.